నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
తండ్రి, నీకే స్తోత్రాలు, వందనాలు. ప్రభా, మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు. రాజస్థాన్ రాష్ట్రంలో నుండి బికనూరు జిల్లా కోసం ప్రార్థిస్తా ఉన్నాం ప్రభు, దయతో సహాయం చేయండి ప్రభా. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయా మరి ఎనిమిది మండలాలు, నా తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. అక్కడ ఉన్నటువంటి జనం గురించి ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రభా సర్వ మానవాళి కోసం మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. దయతో దయతో సహాయం చేయండి, కృప చూపండి. వారందరూ నీ సువార్తను విన్నట్లుగా ప్రభా మీరు కార్యం చేయండి. నీ సువార్తను అక్కడ ప్రకటింప చేయండి ప్రభా. నీ సేవకులను లేవనెత్తండి, వారిని బలపరచండి. కావాల్సిన ఆర్థిక వనరులను సమస్తాన్ని మీరే సమకూర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభు. అక్కడ ఉన్నటువంటి లోకల్ గవర్నమెంట్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలనని వారు అందించినట్లుగా మీరే సహాయం చేయండి. కావాల్సినటువంటి జ్ఞానాన్ని మీరు ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. మీరు ప్రభా సర్వశక్తివంతుడైనటువంటి దేవుడివి ప్రభా, నీకే వందనాలు, స్తోత్రాలు. దయతో సహాయం చేయండి, కృప చూపండి దేవానికి వందనాలు. అందరూ ప్రభా మరి నీ ప్రేమను బట్టి ప్రభా బలపరచబడడానికి సహాయం చేయండి. నీ ప్రేమను రుచి చూడడానికి సహాయం చేయండి. అయా మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని అయా మరొకసారి బికనూరు జిల్లాని నీ బలమైన చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.